V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఓకేనా ఓకేనా అందరికీ నమస్తే. నా పేరు పావని గౌడ్. ఏదైతే ఇరవై నెలల నుంచి అరాచక పాలన చూస్తున్నామో, ప్రశ్నిస్తామని అధికారంలోకి వచ్చి ప్రజా పాలన చేస్తామని ప్రగల్భాలు పలికి ఇందిరమ్మ రాజ్యం అనేసి గబ్బాలు కొట్టిండు మన గుంపు మేస్త్రి ఆలియాస్ రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరి మీద అరెస్టులు చేసి కేసుల పాలు చేస్తాండు. ఈ దేశ చరిత్రల ఒక పోస్ట్ చేస్తే రీట్వీట్ కొట్టినందుకు, ఆ రీపోస్ట్ చేసినందుకు జైలు ఘనత మన గుంపు మేస్త్రిది. ప్రపంచంలో ఎక్కడా లేదు కావచ్చు ఈ వింత. ఆ వింతను తీసుకొచ్చిండు, కొత్త సంస్కృతికి తెరలేపిండు రేవంత్ రెడ్డి గారు. ఎక్కడైతే ఒక నల్లబాలు ఆలియాస్ శశిగౌడు బీసీ బిడ్డను పోలీసులు అందరు వచ్చి తలుపులు బలగొట్టి లోపలికి వచ్చి వాళ్ళు ఇంట్లో అన్నం తింటుంటే గుంజుకపోయిన ఘనత రేవంత్ రెడ్డిది. ఆ ఇంటిలో ఆ ఇంటి నుంచెల్లే ఈ రోజు రామన్న భవిష్యత్ రథసారథి కేటీఆర్ గారు ఆయనకు భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరిని ప్రశ్నించినా నువ్వు అరెస్టులు చేస్తావు కావచ్చు, ఒక్కొక్కరు కేసీఆర్ లై తిరగబడతారు. రాబోయే రోజులల్లా నీకు చుక్కలు చూపెడతారు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా ఈ అరాచక పాలనను బంద్ చేసి నువ్వు ఇచ్చిన హామీల మీద, గ్యారంటీల మీద దృష్టి పెట్టాలి. ప్రశ్నిస్తున్న వాళ్ళందరినీ జైళ్ళకు తీసుకుపోతావు కావచ్చు, నీ జైళ్ళు సరిపోవు. పక్క రాష్ట్రం జైళ్లను వివిధ అంటే ఈ భారతదేశంలో ఉన్న జైళ్ళందరినీ అన్నిటినీ కూడా నువ్వు అరువు తీసుకోవాల్సి వస్తది. ఎవరినైతే అరెస్ట్ చేస్తున్నావో వాళ్ళందరూ నిప్పు కణికలై నీ మీద తిరగబడతారు. రాబోయే రోజులల్లా ప్రతి ఒక్కరూ తెలంగాణ బిడ్డ నీ మీద ప్రశ్నల వర్షం కురిపిస్తది. కబడ్దార్, ఇప్పటికైనా నీ అరాచక పాలనను బంద్ చేసి నీకు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.